Preview, preview.
Welcome to DNB news. తనపై వచ్చిన ఆరోపణలకు స్పందించిన నాగులవంచ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్.
యాక్చువల్గా అది ఏ సంబంధం లేని నా పేరుని చేర్చి ఏదో బురదలని చేసినట్టుగా నేను భావిస్తున్నాను. దీంట్లో ఆ విలేకరి గారు రాసిన దాని ప్రకారం చూసుకుంటే ఈ ఫైలింగ్ అనేది వ్యక్తిగతమైన అంశం, దానికి అధికారులకి ఎలాంటి సంబంధం లేదు. ఈ ఫైలింగ్ చేయించుకోవాల్సిన బాధ్యత ఆ వ్యక్తి చేయించుకోవాలి. ఒకవేళ ఆయనకి పాన్ కార్డులో తప్పు ఉండి పాన్ కార్డు లేకపోతే నో పాన్ డిడక్షన్ తీసుకుంటాం మేము. నో పాన్ డిడక్షన్ కింద 20% కట్ చేస్తాము. అది సెక్షన్ 206AA ప్రకారం చేస్తాము. ఆధార్లో తప్పుపడ్డా సార్ అని మాకు లిఖితపూర్వకంగా ఇచ్చినప్పుడు ఆధార్ని పలానా టైం లోపల సరి చేసుకోండి నేను కూడా లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఆ సమయం పూర్తయిన తర్వాత మీరు మాకు ఇవ్వని పక్షంలో అధికారులకు తెలియచేసి నాపై అధికారులు ఎలాంటి సూచనలు ఇస్తే ఆ సూచనల ప్రకారం నేను ఫాలో అవుతానని తనకి మెమోరాండం ద్వారా తెలియజేయడం జరిగినది. దీంట్లో రాసిన విధానం చూసుకుంటే ఈ ఫైలింగ్ విషయంలో చేయకపోవటం వల్ల అధికారులు నాపై ఆగ్రహంగా ఉన్నారని, రెండోసారి రాస్తూ ఈ ఫైలింగ్ చేయని కారణంగా ప్రిన్సిపాల్ని అధికారులు మందలించారని రాశారు. యాక్చువల్గా ఈ ఫైలింగ్ అంశం అనేది ప్రిన్సిపాల్కి సంబంధం లేదండి. ఇది నేను ఎస్సీ ఎస్టీ అసోసియేషన్లో రాష్ట్రంలో ఒక లీడర్గా ఉన్నాను. నేను ఇది వ్యక్తిగత కక్షల ద్వారానే నన్ను నా యొక్క వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయడానికి చేసిన కుట్రగానే భావిస్తున్నాను. నేనే గతంలో కూడా నా మీద ఎన్నో ప్రయత్నాలు చేసి నాకు ప్రిన్సిపాల్గా ప్రమోషన్ రాకుండా చేసి నా సీనియారిటీ వయలేట్ చేసి ఆ సీనియారిటీ ఇష్యూ నాది హైకోర్టులో ఉన్నది. అదే ప్రయత్నాల్లో భాగంగా నేను ప్రిన్సిపాల్ అయిన కాడ నుంచి నాకు ప్రతి విషయంలో అడ్డుపడుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వాటిని ఎదుర్కోవడం జరిగింది. అదే భాగంలో నన్ను ఈ కూడా దళిత ఉద్యోగిగా పనిచేయకుండా బదనాం చేయడానికి ప్రయత్నం జరిగిందని నేను భావిస్తున్నాను.
స్టేట్మెంట్ రావడం అనేది జరిగింది. ఈ విషయంలో నవీన్ బాబు గారు చాలా మంచి వ్యక్తి. నాకు ఒకసారి రెండు సార్లు ఏంటిది నా పాన్ కార్డు ఆధార్ కార్డు సరి చేసుకోమని చెప్పడం కూడా జరిగింది.
నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. లిఖిత పూర్వకం కూడా నేను సమాధానం చేయడం జరిగింది. ఆధార్ పాన్ కార్డు కొద్దిగా ఏంటిది మరి కొద్దిగా కరెక్షన్ కావటం వల్ల ఏంటిది లేట్ కావటం జరిగింది. దాంట్లో కొన్ని విషయాల్లో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన దాంట్లో నాపై ఏంటి కొంతమంది వ్యక్తులు ఏంటి తప్పుడు ప్రచారం కూడా మరి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది కూడా నా దృష్టికి రావడం కూడా జరిగింది. అది ఎవరో కానీ మరి నాకైతే తెలియదు, అన్నోన్ పర్సన్స్.
నాగులవంచ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు అయినటువంటి నవీన్ బాబు గారి మీద అక్రమంగా వచ్చినటువంటి అగ్రవర్ణాలు ఏదైతే చేస్తున్నారో, ఆరోపణలు చేస్తున్నారో, దళితుల మీద దాడులు 78 ఏళ్ళు స్వాతంత్రాన్ని, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా ఏ స్థాయిలో ఉన్నా కూడా దళితుల మీద దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ దాడులన్నింటిని కూడా అరికట్టడానికి మా దళిత సంఘాలు కానీ మేమందరం కూడా సపోర్ట్ ఉంటాం. నవీన్ బాబు గారి మీద ఎటువంటి ఆరోపణలు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ అగ్రవర్ణం వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ మీద మేము చర్యలు తీసుకోవడానికి ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.